ఉంగుటూరు మండలంలోని ఉంగుటూరు నాచుకుంట గ్రామాల మధ్య నేషనల్ హైవే 216A మీద ఉన్న టోల్ ప్లాజా నందు టోల్ ఫ్రీ చెల్లించకుండా వాహనదారులు ఉంగుటూరు నాచుకుంట కాకిపాడు గ్రామాలను అనుసంధానం చేస్తున్న జిల్లా పరిషత్ రోడ్డు మీదుగా ఆ రోడ్డును తరచుగా ఉపయోగించేవారు. అలా వెళ్లటం వల్ల రోడ్లు కూడా చాలా పాడైపోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న పాడైపోయే ఉన్నాయని మరియు మరికొన్ని గ్రామాలు కూడా పొట్టిపాడు మరియు దొంతవరం గ్రామ ప్రజలు తరచూ ప్రమాదాలకు గురవడం మరియు భారీ వాహనాల వలన రోడ్డు పాడైవ్వడం, ఉంగుటూరు మరియు నాచుకుంట బ్రిడ్జిలు డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా టోల్ ప్లాజా వద్ద ఉన్న టాయిలెట్స్ నుంచి వచ్చే మురికి నీరును పక్కన ఉన్న పంట బోధలోకి వదలడం వలన రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఏలూరు కాలువ గట్టు కంటైనర్ పెట్టి వాటిని టాయిలెట్స్ మరుగుదొడ్డిగా తయారు చేసి వాటి ద్వారా వాడటం వల్ల కాలువ వాటర్ కూడా కలుషితమైపోయింది. ఇలాంటి వాటి మీద ఇరిగేషన్ వారు సంబంధిత అధికారులు కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నారు. మరియు వాహనదారులు టోల్ ఫ్రీ కట్టకపోవడం వలన ప్రభుత్వం ఆదాయం కూడా కోల్పోవడం జరుగుతుంది. సదరు టోల్ ప్లాజాను నాచుకుంటా బాదంపూడి గ్రామాల మధ్యకు మార్చడం కోసం భూమి సమీకరణ కూడా పూర్తయినందున టోల్ ప్లాజాను అక్కడి నుంచి త్వరగా మార్చవలసిందిగా గ్రామ ప్రజలు కోరుచున్నందున సదరు టోల్ ప్లాజాను మార్చుట చర్యలు తీసుకోవాల్సిందిగా శ్రీమతి జిల్లా కలెక్టర్ ఏలూరు జిల్లా వారిని కోరడం గురించి గ్రామ సభ నిర్వహించి దీని మీద చుట్టుప్రక్కల ఉన్న సర్పంచులు నాయకులు చర్చించారు. ఈ విషయాన్ని టోల్ ప్లాజా మేనేజర్ కు ఎన్నిసార్లు చెప్పినా కూడా పట్టించుకోక తక్షణమే టోల్ ప్లాజాకి ఇచ్చిన స్థలానికి మార్చవలసిందిగా నిర్లక్ష్యం చేసిన వారిని తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నారు.
మొత్తం పోయింది రోడ్డు, కొత్తగూడెం రోడ్డు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా శాంక్షన్ పెట్టాం. అంటే మొత్తం ఈ టోల్గేట్ వ్యవస్థ వల్ల మొత్తం ప్రజానీకం ఇబ్బంది పడుతున్నాం. బ్రిడ్జ్లు మా ఉంగుటూరు నేరో బ్రిడ్జ్ ఇప్పుడు రోజు ఎంపీ దగ్గర తిరుగుతున్నాం. ఏమంటే ఫ్లైఓవర్లో ఉంగుటూరు హెడ్ క్వార్టర్ ఎట్టి పరిస్థితుల్లో ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఇలాగ ఈ టోల్గేట్ మాకు చాలా ఇబ్బందిగా ఉందంటే మొన్న డిపిఆర్ అన్నింటితో పాటు ఉంగుటూరు కూడా పెట్టమని ఎంపీ సీరియస్గా తీసుకుని ఇప్పుడు డిపిఆర్ తయారు చేస్తున్నారు.
తీర్మానం కాకులు కాకాయని పిలిచేది మొత్తం అన్ని
ఇప్పుడు ఉంగుటూరు కూడా అన్ని బ్రిడ్జ్లతో పాటు ఉంగుటూరు కూడా అండర్ పాస్ ఇక్కడ అవకాశం లేదని చెప్పి ఉంగుటూరు కూడా ఫ్లైఓవర్కి డిపిఆర్ తయారు చేయమన్నారు.
ఏం మన దగ్గర వచ్చాను.
ముందు ఈ టోల్గేట్ వల్ల ఇన్ని రకాలుగా రోడ్లు పోతున్నాయి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు కాలువగట్లు ఎవరో లోకాయుక్తులు వేయడం వల్ల కాలువగట్లు తీసేయమని చెప్పి ఆక్రమణలో కోర్టు చెప్పింది. ప్రభుత్వం కూడా ఆ ఉత్తర్వులు పాటించమని ఇప్పుడు ఏదైతే లోకాయుక్త ఆయన చెప్పిన ప్రకారం కాలువగట్లు కొట్టేయమని చెప్పి చెప్పారు. ఆల్రెడీ కొన్ని కొట్టేశారు. ఇప్పుడు ఇంకా పోలీస్ ఫోర్సు ఇవ్వక కొన్ని ఇబ్బందులు, కోర్టు కేసులు అని చెప్పి అంటున్నారు. కాలువగట్లు ప్రజానీకాన్ని మనం ఆక్రమణలు అని చెప్పి మనం కొట్టేస్తున్నాం, వాళ్ళు తీసేస్తున్నారు, ఇళ్ళు తీసేస్తున్నారు, కొట్లు తీసేస్తున్నారు.
ఏ పెద్ద కట్టలి
మరి టోల్గేట్ వాళ్ళు అసలు కనీసం ఎవడు మాట్లాడతలేదు. వాళ్ళేమో మొత్తం వాళ్ళు ఇందాక రవిశంకర్ చెప్పినట్టు మలాలు గిలాలు బాత్రూమ్లు అన్నీ కాలంలోకి వెళ్తున్నాయి. మొత్తం కాలువగట్టును ఆక్రమించేశారు వాళ్ళు. మొత్తం సెటప్లు పెట్టేసుకున్నారు, ఏకంగా కరెంట్లు పెట్టేసుకున్నారు, లైట్లు పెట్టుకున్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేసుకున్నారు వాళ్ళందరూ. మరి ప్రజలకు న్యాయం, టోల్గేట్ డబ్బులు వసూలు చేసేవాళ్ళకు న్యాయం కదా ఒకటి. రెండు, వైసీపీ ప్రభుత్వంలో ఎవడో ఏ నాయకుడు ఆ నాయకుడు వైసీపీ నాయకుడు అంటే చాలు వాళ్ళకి నో పాస్, అన్నీ కూడా ఫ్రీ. వైసీపీ నాయకులు ఒకసారి వైసీపీ నాయకులు ఇప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే, మీరు ఒకసారి కలిసి సీసీ కెమెరాలు చూపెడతాం, కూటమి నాయకులకి ఎంట్రన్స్ లేదు ఇంకా.
కానీ వైసీపీ నాయకులు ఇప్పుడు కూడా ఫ్రీ.
అంటే మాలాంటి వాళ్ళకి ఒకటి ఎర నోరున్న వాళ్ళకి ఎవరి జోలికి రావట్లేదు, కానీ కూటమి నాయకులందరినీ కూడా వాళ్ళు ఆపుతున్నారు. కూటమి నాయకులు వైసీపీ నాయకులకి no pass, no gate. YCP నాయకులు వెళ్ళిపోవచ్చు, కూటమి నాయకులు మట్టుకి వెళ్ళకూడదు. సరే, మేము మా క్రమశిక్షణ గల పార్టీ, క్రమశిక్షణ గల నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం కాబట్టి మేము ఎందుకులే అని చెప్పి మేము కూడా మా మనసులో బాధ ఉన్న వైసీపీ నాయకులకి గేట్లు తీసేసినా, కూటమి నాయకులు గేట్లు తీపినా మేము బాధపట్ల.
వచ్చేది.
మేము వాళ్ళకి చెప్తున్నాం, అయ్యా మరి మేము లోకల్ స్థానికులు, మాకు రోజు ఈ ఏరియాలో హైవే మీద టోల్ గేట్లు ఉన్న టోల్ గేట్లు అత్యధికంగా టోల్ వసూలు చేసే గేట్ ఏదన్నా ఉందయా అంటే అది ఓన్లీ ఉంగుటూరు టోల్ ప్లాజా మాత్రమే. మీకు ఈ హైవే మీద అత్యధికంగా టోల్ ప్లాజా కట్టే ప్లాజా ఏదన్నా ఉందంటే ఒక ఉంగుటూరు టోల్ ప్లాజానే. ఈ టోల్ ప్లాజా ఏం చేస్తుంది? ఇప్పుడు ఒక చిన్న సామాన్యుడు ఒకడు ఉంగుటూరులో ఒక ట్రక్ ఉంది, ఆ ట్రక్ మీద అతని జీవనోపాధి. ఆ ట్రక్కు అతను గవర్నమెంట్ పర్మిట్లతోటి అతను ఒక సామాను అటు ఇటు వేసుకుంటూ ఉంటాడు, ఒక సిమెంట్ బస్తానో లేకపోతే ఒక ఏదన్నా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు.